Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి కరాచీ హల్వా. ఈ హల్వా చాలా చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓన్లీ గోధుమ పిండితోటి ఈ హల్వా అనేది చేస్తున్నాం. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎలా వచ్చిందో, ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ హల్వాని నేను గోధుమ పిండితో చేస్తున్నానండి. 1 కప్ అయితే గోధుమ పిండి తీసేసుకుంటున్నాను. ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూడండి, గోధుమ పిండితోటి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మనం ఈ హల్వాని గోధుమ పిండితో చేసుకోండి. చాలా చాలా రుచిగా కూడా ఉంటుంది. 1 కప్పు గోధుమ పిండి వేసి 1 కప్పుకి 3 కప్పులు వాటర్ అయితే వేసేసుకుంటున్నానండి. చూడండి, ఆ విధంగా 3 కప్పులు వాటర్ వేసేసుకోవాలి. 1 కప్పు గోధుమ పిండికి 3 కప్పులు వేసుకొని ఎక్కడ ఉండలు అనేవి లేకుండా బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా మనకు ఉండలు అనేవి లేకుండా ఎక్కడ ఆ విధంగా మొత్తం అలా కలిపేసేసుకోవాలి. అలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకొక కప్పు వాటర్ వేసేసుకోవాలి. 1 కప్పుకి 3 కప్పులు వేసుకొని 3 కప్పుల తర్వాత ఇలా పిండి అంతా కలిపి పెట్టుకున్న తర్వాత ఇంకొక కప్పు వేసేసుకొని అలా కలిపేసేసుకోవాలి. కలుపుకుంటే ఏంటంటే మనకు ఎక్కువ వాటర్ ఏంటంటే పిండి తొందరగా కలవదండి, తక్కువ వాటర్తో కలుస్తుంది కాబట్టి ఆ విధంగా 3 కప్పులు వేసుకొని తర్వాత ఇంకొక కప్పు వేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పాన్ అయితే తీసేసుకొని అందులో సరిపడా నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్కి మనకి ఏం కావాలన్నా మనకు ఆడేమున్నా కానీ వేసేసుకోవచ్చండి. అలా ఎర్రడాలుగా జీడిపప్పు అయితే వేసేసుకొని ఆ విధంగా ఎర్రడాలుగా అయితే వేయించుకుంటున్నాను. చూడండి, అవి తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదండి, వాటరు అవి స్టైనర్ వేసేసుకొని ఆ విధంగా వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేసుకోండి, మొత్తం చింది పైన పడిద్ది. అలా స్టైనర్లు వేసుకుంటే ఏమైనా అలకలు ఉన్నా కానీ ఆ విధంగా మనకి బాగా నీట్గా హల్వా అనేది బాగా వస్తుందండి. ఇలా స్టైనర్తో వడేసేసుకుంటే చూడండి, ఆ విధంగా కొద్దిగా టైట్గా వస్తే పిండి అతుక్కుపోయినట్టు ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ తీసుకొని ఆ విధంగా అనుకుంటా మొత్తం అయితే ఆ విధంగా వేసేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేదా గోధుమ పిండి కాబట్టి ఎమ్మటే టైట్ అయిపోయిద్దండి. ఆ విధంగా స్టైనర్లో మొత్తం ఒక గరిటె తీసుకొని ఆ విధంగా అనుకుంటే మొత్తం దిగిపోయిద్దండి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే వచ్చేసింది. అలా వడేసేసుకొని వేసుకోవాలి.
ఏదన్నా చెత్త కానీ ఏదన్నా అలకలు కానీ ఉంటే వచ్చేసిద్దండి పిండిలో. ఆ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి. ఎమ్మటే దగ్గర పడిద్ది ఈ పిండి అనేది. మనం ఎమ్మటే అలా కలుపుకుంటూ ఉండాలి. హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా మొత్తం పేస్ట్ లాగా కలిపేసేసుకోవాలండి. కొద్ది కొద్ది దగ్గర పడతా ఉంటుంది. ఇప్పుడు కలిపేటప్పుడే మనకు కొద్ది కష్టంగా ఉంటుంది, తర్వాత ఈజీగానే ఉంటుంది. తినేటప్పటికి చాలా రుచిగా కూడా ఉంటుంది. కష్టమంతా మనకి ఏమనిపించదు తినేటప్పటికి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి, ఉండలు లేకుండా బాగా పేస్ట్లా కలిపేసేసుకోవాలి. నేను 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను కాబట్టి 2 కప్పులు దీనికి పంచదార అయితే సరిపోయిద్దండి. 2 కప్పులు పంచదార వేసుకోవాలి. చూడండి, అలా చిక్కబడిన తర్వాత అప్పుడు వేసుకోవాలి పంచదార అనేది. పేస్ట్ లాగా వచ్చిందాక అలా పంచదార కూడా వేసుకొని అలా బాగా కలిపేసేసుకోవాలి. కొద్ది థిక్ పేస్ట్ లాగా వచ్చినప్పుడు వేసుకోవాలండి పంచదార అనేది. 1కి 2 అయితే స్వీట్ అనేది బాగా సరిపోయిద్ది. ఆ విధంగా వేసుకొని పంచదార కూడా అలా బాగా కలిపేసేసుకోవాలి. ఎక్కడ ఉండలు అనేవి లేకుండా ముందే కలిపేసేసుకొని తర్వాత పంచదార అనేసేసుకొని ఈ పంచదార పిండి బాగా కలిపేసేసుకోవాలండి. దగ్గర పడతా ఉంటుంది మనకి. అప్పుడప్పుడు నెయ్యి వేసుకుంటా కలుపుకోవాలి. హైలో పెట్టుకోకుండా మీ నార్మల్గా పెట్టేసేసుకొని అలా కలిపేసుకుంటూ ఉండాలండి. దీనికి నేను ఇక్కడ గులాబీ కలర్ ఫుడ్ కలర్ వాడుకుంటున్నాను, లిక్విడ్ లాంటిది. మీకు ఆడ ఏదున్నా కానీ వేసుకోవచ్చండి. చూడండి, అలా పంచదార మనం గోధుమ పిండి దగ్గర పడిందాక కొద్దిగా మన కాడ ఏదన్నా ఫుడ్ కలరు అలా వేసేసుకొని కొద్ది కొద్దిగా కలిపేసేసుకోవాలి. ఫుడ్ కలరు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కొద్దిగా మనకి బయటది కొనుక్కున్న ఇదిగా ఉండాలంటే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి, అప్పుడప్పుడు ఏం కాదు. ఆ విధంగా మొత్తం అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మీ కాడ ఏదున్నా కానీ ఫుడ్ కలర్ అనేది యూజ్ చేసేసుకోవచ్చండి. చూడండి, దగ్గర పడతా ఉంటుంది మనకి, కలిపే కొద్దీ దగ్గరికి అవుతూ ఉంటుంది పేస్ట్ అనేది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత చూడండి, ఆ విధంగా దగ్గర పడతా ఉంటుంది. కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటా కలుపుకోవాలండి. అడుగంటుకోకుండా హైలో పెట్టుకోకూడదండి, నార్మల్గా పెట్టుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనం వేసుకున్న పిండి ఆయిలు మొత్తం బాగా కలిసేటట్టు దగ్గర పడతా ఉంటుందండి ఈ హల్వా అనేది. చూడండి, కొద్ది కొద్ది మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటా కలుపుకోవాలి, అప్పుడు బాగుంటుంది హల్వా.
చూడండి, అదేవిధంగా కలుపుకోవాలి. మనం కలిపే దాంట్లోనే ఉంటుందండి హల్వా బాగా వచ్చేది రాంది. ఎంత కలుపుకుంటే అంత బాగా ఉంటుంది. దీంట్లోకి 1 స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకుంటే మంచి ఇంకా ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. యాలకుల పొడి కూడా వేసుకొని అది బాగా కలిపేసేసుకోవాలి. దగ్గర పడతా ఉంటుంది. కలిపేటప్పుడు కొద్దిగా కష్టంగా ఉంటుందండి. ఈ విధంగా సింపుల్గా ఈజీగా ఎంచక్క మనం పిల్లలకైనా ఎప్పుడైనా మనం హల్వాలా తినాలనిపించినప్పుడైనా ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఈ హల్వా అనేది మనకి 10 డేస్ దాకా ఉంటుందండి. చూడండి, అలా దగ్గర పడింది. అలా దగ్గర పడతా ఉంటుంది. మొత్తం దగ్గర పడేసింది. ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది, ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుందండి. అలా కలుపుకుంటూ ఉండాలి. ఇంకొంచెం తిక్కుగా రావాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోతూ ఉంది. నేను గోధుమ పిండి వాడాం కాబట్టి గోధుమ పిండిలో ఉన్న నురుగు అలా తెల్ల వైట్గా వచ్చేస్తూ ఉంటుంది బయటికి. ఆ విధంగా దగ్గర పడుతూ ఉంటుంది. ఆయిల్ సపరేట్ అయిపోయి పానుకు కూడా కోకుండా ఉంటుంది. మనం ఏ పెట్టుకున్న జీడిపప్పు వేసేసుకొని అలా కలిపేసేసుకోవడమేను. ఆయిల్ చూడండి ఎలా సపరేట్ అయిపోయిందో. వేసుకున్న నేను ఆయిల్ ఇక్కడ నెయ్యి వేసానండి కొద్దిగా, అంత నెయ్యే వాడలేదు, కొద్దిగా నెయ్యి వేసుకొని తర్వాత ఆయిల్ అప్లై చేసుకున్నాను, వేసుకున్నాను సన్ఫ్లవర్ ఆయిల్. ఈ విధంగా చూడండి, పాన్కైతే సపరేట్ అయిపోయింది. హల్వా అయితే ఈ విధంగా వచ్చినప్పుడు ఆపేసేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయినప్పుడు చూడండి పాన్కైతే ఆ విధంగా ఇంకా అయిపోయిందండి. ఆపేసేసుకొని ఇంకా ఒక్క నిమిషం పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, స్పూన్తో చూపిస్తున్నాను ఎలా వచ్చిందో. అలా సపరేట్గా ఊడిపోయినట్టు వచ్చింది. ఇంతే సింపుల్గా ఈజీగా హల్వా గోధుమ పిండితోటి కరాచీ హల్వా మీరు ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఏం చక్క మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో పెట్టుకోవచ్చండి, చేసుకోవచ్చు. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా